సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా.
తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానంలో భాగంగా ఈరోజు పెన్షన్దారులకి గత మూడు నెలలు ఇవ్వవలసినటువంటి బాకీ కానీ, ఈ జూలై నెలలో పెరిగినటువంటి పెన్షన్ కానీ మొత్తం కలిపి ఏడు వేలు రూపాయలు ఇవాళ మన గ్రామంలో ప్రతి ఒక్కరికి అందించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు లక్షల పదిహేను వేల నాలుగు వందల తొంభై ఆరు మంది దివ్యాంగులు కానీ, వృద్ధులు కానీ, ఇతరత్ర అనాథలు కానీ అన్ని రకాల వారికి ఇవాళ ఈ సంక్షేమ పథకాల్లో భాగంగా పింఛన్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం ఇవాళ ఇక్కడ జరుగుతుంది. నా మొత్తం నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీరందరికీ కూడా ఎవరైతే అవసరమైందో, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దీనికి అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని మెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే మొన్న ఎన్నికలకు ముందు వాగ్దానం చేశారో ఆ వాగ్దానం నిలబెట్టుకునేటటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఇవాళ లబ్ధిదారులందరూ కూడా చాలా సంతోషంగా ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని అందరినీ కూడా ప్రశంసించడం జరుగుతుంది. అసలు ఈ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టిందే అన్న ఎన్టీ రామారావు గారు ఎనభై మూడు తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదట్లో ముప్పై రూపాయలు ఉండేది, తర్వాత దాన్ని రెండు వందల రూపాయలకు పెంచడం జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు ఇలా దఫాల వారీగా పెంచుకుంటూ ఇవాళ ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరికైతే అవసరమో వాళ్ళందరినీ గుర్తించి పెన్షన్లు పెన్షన్లు ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి లబ్ధిదారులు, ఇతర పెద్దలు, గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా మన పంచాయతీ కార్యదర్శి గారికి అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాభినందనలు తెలియజేస్తున్నాం.
రోజు మన రాష్ట్రం మొత్తం కూడా పండుగ జరుపుకుంటున్నారు. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంగా మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఒక ఆరు కార్యక్రమాలు, సూపర్ సిక్స్, అందులో ఈ పెన్షన్ పెంపు అనేది ఒకటి.
ఈ వృద్ధులు తల్లిదండ్రులు సరిగా చూడక ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశం మీద ఫస్ట్లో నందమూరి తారక రామారావు అని చెప్పినట్టు ఎనభై మూడులో ఈ పెన్షన్ కార్యక్రమం స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి ముప్పై రూపాయలు, తర్వాత డెబ్బై, డెబ్బై ఐదు, అట్లా రెండు వందలకి రాజశేఖర రెడ్డి గారు చేశారు. తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక వెయ్యి రూపాయలు, తర్వాత దాన్ని రెండు వేలు చేశారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మేనిఫెస్టోలో నేను మూడు వేలు చేస్తానని ప్రకటించారు. కానీ మూడు వేలు చేయలే. దాన్ని చీల్చి చండాడి అంచెలంచెలుగా రెండు వందల యాభై రెండు వందల యాభై అని ఐదు సంవత్సరాల్లో మూడు వేలు చేశారు. మన చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో నాలుగు వేలు ఇస్తానని చెప్పి పాత ఏప్రిల్ నుంచి కూడా ఆ ఏరియర్స్ ఒక మూడు వేలు, మొత్తం కలిపి ఏడు వేలు ఇస్తానని ఈరోజు ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. అంటే ఆయన ఎంతసేపటికి నేను మాట తప్పను మడమ తిప్పను అంటాడు. ఆయన మొత్తం అబద్ధాలే, ఆయన చెప్పేది అంత అబద్ధాలే, మాట తప్పటం మడమ తిప్పటమే. మన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు చెప్పాడు, తొలి నెల నుంచే నాలుగు వేలు, ఆ మూడు వేలు, ఏడు వేలు పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇంకా ఆయన గురించి చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. ఈ పెన్షన్ గురించి ఇంత అభివృద్ధి కూడా చేసి, ఎందుకంటే ఆయన చెబుతున్నాడు ఇంత పెన్షన్ నేనే ఇవ్వలేకపోయి నేను ఎట్లా ఇస్తాడని. ఆయనకు అభివృద్ధి అనేది చేత కాదు. అభివృద్ధి జరిగితే ఆదాయం వచ్చింది, ఆదాయాన్ని పేద ప్రజలకి సంక్షేమ రూపంలో పంచాల. చంద్రబాబు నాయుడుకి అభివృద్ధి చేయటం తెలుసు, ఆదాయం సమకూరుస్తాడు, సంక్షేమ పథకాలు ఆగకుండా ఇవ్వగలుగుతాడు. ఆయన చెబుతాడు నేను రాకపోతే సంక్షేమ పథకాలు ఆగిపోతాయి అని. ఎక్కడ ఆగినాయి? అన్ని అబద్ధాలు చెప్పి జనాన్ని మోసం చేశాడు. జనం మట్టుకు సరైన గుణపాఠం చెప్పారు. ఇంత మేలు చేసేటటువంటి చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు.
అరవకండి, ఓకే, అరవకండి.
ఇవాళ నీకు కూడా.
అందరికీ నమస్కారం. నా పేరు మండవ సుబ్బారావు, గుండ్లకమ్మ సామాజిక సేవా సమాఖ్య ఉలిచి. ఆంధ్రప్రదేశ్ ప్రజల సంక్షేమానికి సారథి, అభివృద్ధికి వారధి, ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని మొట్టమొదటిగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అవతాతలకి, వికలాంగులకి, అలానే వితంతువులకి పదిహేను రకాలైనటువంటి పెన్షన్లని ఈరోజు అరవై ఐదు లక్షల ముప్పై మూడు వేల మందికి ఈరోజు నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలని పంచుతూ ఉన్నారు. ఈరోజు ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం పండగ వాతావరణం నెలకొంది. ఈరోజు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా సచివాలయ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో, వార్డుల్లో, పల్లెల్లో ఎక్కడ పడితే అక్కడ ఆరు గంటల నుంచి ఇది ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నందుకు ముందుగా సచివాలయ సిబ్బందికి, గ్రామ పంచాయతీ కార్యదర్శి గారికి అందరికీ శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇది చిన్న విషయం కాదు. ఎందుకంటే దాదాపు అరవై ఐదు లక్షల మంది అంటే మన జనాభాలో ఇది ఇరవై శాతానికి పైగా ఉంది. దీన్ని ఇంత పకడ్బందీగా అమలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారిని అభినందించాల్సిన విషయం ఉంది. అలానే మన గ్రామంలో నాలుగు వందల ముప్పై నాలుగు మందికి ఈ రోజున ఇస్తా ఉన్నారు. ఎట్లానే వీళ్ళలో దివ్యాంగులు ఉన్నారు, వితంతువులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. వీటన్నిటిని ఆసరా, ఎన్టీఆర్ భరోసా. అందుకే మన గ్రామంలో ఉన్నటువంటి ఈ పెన్షనర్లు అందరూ కూడా అన్న నందమూరి తారక రామారావు గారు ఎవరైతే ఆయన ప్రారంభించారో దానికి ఎన్టీఆర్ భరోసా అని చెప్పి బాబు గారు దానికి ఒక పేరు పెట్టి వాళ్ళు మహిళల చేత ఈ రోజున అన్నగారి విగ్రహానికి పూలమాలంకరణ చేయటం, అలానే పాలాభిషేకం చేయటం, పెన్షనర్లో ఉన్నటువంటి ఉత్సాహానికి కృతజ్ఞతలు మా గ్రామ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ముందు ముందు దిగ్విజయంగా కొనసాగుతుంది కాబట్టి ఈ పెన్షనర్లు కానీ ఎవరైతే విద్యావంతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి మొన్న ఎలా అండగా నిలబడ్డారో భవిష్యత్తులో కూడా అలానే ఉంటారని చెప్పని మరొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటాం.
అందరికీ నా నమస్కారములు. గ్రామ పెద్దలైనటువంటి నరసింహారావు సార్, సుబ్బారావు గారు, శేషగిరి సార్కి అందరికీ నా నమస్కారములు. అలాగే గ్రామ ప్రజలకి, పెన్షన్ పొందుతున్నటువంటి లబ్ధిదారులకి అందరికీ నా శుభాకాంక్షలు. ఈ రోజు మనం మన గ్రామంలో నాలుగు వందల ముప్పై నాలుగు పెన్షన్స్ ఉన్నాయి మొత్తము. అందులో వివిధ రకాల వాళ్ళైనా ఉన్నారు. వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు, వికలాంగులు అందరు కలిపి మొత్తం నాలుగు వందల ముప్పై నాలుగు మంది ఉన్నారు. ఆ నాలుగు వందల ముప్పై నాలుగు మందికి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు మనకి గ్రామానికి చేకూరుతున్నాము. అందరికీ ఆరు గంటలకే ప్రారంభించి అందరికీ పంపిణీ జరుగుతున్నది. ఈ రోజు సాయంత్రానికల్లా అందరూ ఎట్టి పరిస్థితుల్లో అందరూ పెన్షన్స్ తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ చేయగలరని మాకు ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా మనకు గౌరవనీయులైన సీఎం గారు ఆరు గంటలకి స్టార్ట్ చేసి పంపిణీ చేయమన్నారు. ఏప్రిల్ నెల నుంచి ఏప్రిల్, మే, జూన్ నెలకి మూడు నెలలకి బకాయిలు మూడు వేలు, జూలై నెల నుంచి ప్రతి నెల నాలుగు వేల రూపాయలు కలిపి మొత్తం ఏడు వేలు ఈ నెల నుంచి పంచ పంపిణీ జరుగుతుంది. ఈ నెల నుంచి ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్స్ వస్తాయి. అందరూ చే తీసుకోవాల్సిందిగా మన పెన్షన్దారులందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.